దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త అధ్యయనం చేస్తా ఉన్నాము. మరి ఇంతవరకు 4 అధ్యాయాలు ముగించి 5వ అధ్యాయము ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము మరి ఆ యొక్క బెతెస్దా కోనేటి దగ్గర నిస్సహాయ స్థితిలో పడి ఉన్న ఆ వ్యక్తి ఎడల ప్రభు ఎటువంటి జాలి చూపించి కనికరపడి అతన్ని స్వస్థపరిచాడు. మరి అతను మరి ఎలాగున నన్ను స్వస్థపరిచిన వాడు క్రీస్తు ప్రభు అని ఆ యూదులకు సాక్ష్యం ఇచ్చాడు. నిన్నటి దినము మనము ధ్యానించాము. మరి ఈ దినము మరి తండ్రి కుమారుల యొక్క సంబంధం గురించి మనము ధ్యానిద్దాము. యోహాను సువార్త 5వ అధ్యాయము మరి 16 నుంచి 30 వరకు కూడా తండ్రి కుమారుడు కలిసి ఒక సాక్ష్యము కలిగి ఉన్నారని ఇక్కడ రాయబడిన మాటలను మనము ధ్యానిద్దాము. వచనములో మరి యొక్క స్వస్థత ఏదైతే ఆ యొక్క మరి నిస్సహాయ స్థితిలో ఆ కోనేటి దగ్గర బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తిని ప్రభు బాగు చేసినది విశ్రాంతి దినాన చేశాడట ఆయన. ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించిరి. చూడండి, ఈ లోకంలో మంచి పని చేసే వాళ్ళకి హింసలు కలుగుతాయండి. అసలు క్రైస్తవులమైన మనకు కూడా హింసలు కలుగుతాయి. తిమోతి పత్రికలో రాస్తాడు, మరి క్రీస్తునందు బ్రతుకునుద్దేశించిన వారందరికీ హింసలు కలుగును. ఎందుకు కలుగుతాయి? క్రీస్తు కలిగిన మంచి కార్యాలు చేసిన క్రీస్తు కలిగిన మంచిలో నడవటానికి ప్రయత్నించే మనకు కూడా హింసలు కలుగుతాయి. ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించిరి. అబ్బా, హింస పెట్టారంట. మరి మాటల ద్వారా హింసలు పెట్టారా, మరి ఎలాగన హింస పెట్టారో మనకు తెలియదు. కానీ ప్రభు ఒక మంచి కార్యము చేసినందుకు హింస పెట్టబడుతున్నాడు. లోకంలో మనము కూడా ఈ క్రీస్తు ప్రేమను ప్రకటిస్తున్నందుకు, ఈ మంచి కార్యం మనం చేస్తున్నందుకు లోకం మనను కూడా హింసిస్తా ఉన్నది. ప్రభు అప్పుడు చెప్తున్నాడు, అయితే యేసు నా తండ్రి ఇది వరకు పని చేయుచున్నాడు, నేనును పని చేయుచున్నానని వారికి ఉత్తరం ఇచ్చెను. ప్రభు ఇక్కడ వారి హింస పెట్టినా కూడా వారితో తిరిగి ఏమి మాట్లాడుతున్నాడంటే, నా తండ్రి ఎల్లప్పుడూ పని చేస్తా ఉన్నాడు, నేను కూడా అదే బాటలో నడుస్తున్నాను, తండ్రి పని చేస్తా ఉన్నాడు, నేను కూడా అదే పని చేస్తున్నానని వారికి ఉత్తరం ఇచ్చాడు. ఇప్పుడు మరలా ఇప్పుడు ఒకటి అగ్నికి ఆజ్యము తోడైనట్లుగా ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలెనని మరి ఎక్కువగా ప్రయత్నము చేసిరి. అంటే ఎప్పటి నుంచో ప్రభుని చంపడానికి ప్రయత్నిస్తున్నారనమాట. హింసించారు అనే పదములో ప్రభుని చంపాలనేటువంటి ప్రయత్నాలు ఉన్నట్లుగా మనము చూడగలము. మరింత ఎక్కువగా ప్రయత్నము చేశారంట. ప్రభుని ఎలాగున చంపేద్దాం, ఎలాగున ఆయన పట్టుకుందాం, ఎలాగున ఆయన చంపేద్దామని మరి ఇంకా మరి ఎక్కువగా ప్రయత్నం చేశారంట. ఎందుకట? మొదటి నేరం ఏంటి? ఆయన విశ్రాంతి దినాన్ని మీరాడంట. విశ్రాంతి దినాన ఏ పని చేయకూడదు, అటువంటిది ఆయన స్వస్థత జరిగించాడు. అసలు నిజంగా ప్రభు చేసిన కార్యము, అతను అనేకమైన సంవత్సరాల వరకు నిస్సహాయ స్థితిలో పడున్నాడు. అతని మీద జాలి పడినోడు ఎవరూ లేరు, అతనికి వెళ్ళి సహాయం చేసిన వారు ఎవరూ లేరు. ప్రభు వెళ్ళి అతనిని స్వస్థపరిస్తే అతనికి కలిగిన మేలును, అతనికి కలిగిన విడుదలను, అతనికి కలిగిన స్వస్థతను వాళ్ళు మరి చూడటం లేదు. కానీ ఆ కార్యము విశ్రాంతి దినమున జరిగినందుకు ప్రభుని వారు హింసించారంట. అంతేకాదు, విశ్రాంతి దినాన్ని ఆచారాన్ని మీరుటే కాదు, దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను కనుక కదా. దేవుడు మరి ఇక్కడున్న భూమి పరలోకంలో ఉన్న దేవుడు భూమి మీద ఉన్నటువంటి కుమారుడైన క్రీస్తు ఒకటి ఎలా అవుతారని వాళ్ళకు ఒక పెద్ద ప్రశ్న. మరి ఆ మహోన్నతుడైన దేవునితో ఇక్కడెక్కడో వడ్రంగికి పుట్టినటువంటి మరి ఆ యొక్క బీదగా జీవిస్తున్నటువంటి వాడు ఎలాగున తను తాను సమానుడుగా చేసుకుంటాడని వారికి అర్థం కాక వారు మరి ఎక్కువగా ప్రయత్నిస్తున్నారట కదా. మానవులమైన మనమేం చేస్తాము? పై పైన చూస్తాము, విషయాలని పై పైన చూస్తాము, ఆ లోతుల్లోకి వెళ్ళి చూడము. ఎవరైనా ఒక విషయం చెప్పినప్పుడన్నా దాన్ని గ్రహించి, దాని గురించి ఆలోచించి, దాన్ని బాగుగా లోతుగా విచారించి మరి దాంట్లో ఉన్న సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నించ కానీ పై పైన మనకు కనిపించేంత వరకే మనము దాని గురించిన అవగాహన చేసుకొని మరి ఎట్టి విధంగా మనము తీర్పు తీరుస్తాము. ఇప్పుడు తండ్రి కుమారుని ప్రేమించుచు ప్రభు ఇంకనూ చెప్తా ఉన్నాడు, తాను చేయు వాటి నెల్లను ఆయనకు అగపరచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడునట్లు వీటికంటే గొప్ప కార్యములను ఆయనకు అగపరచును. ఇక్కడ తండ్రి కుమారుడు సమానుడై ఉన్నారంటే నేను కూడా అదే స్టేటస్ లో ఉన్నాను. తండ్రి ఎంత శక్తిమంతుడో, తండ్రి ఎంత ప్రభావం కలవాడో, తండ్రి ఎంత మహిమాన్వితుడో, తండ్రి ఎటువంటి అద్భుత కార్యాలు చేయగలవాడో వాటిని నేను కూడా చేయ సమర్థుడనైనాను. నేను తండ్రితో పాటు సమానుడను. నేను కుమారుడు రూపంలో వచ్చాను కనుక నేను కుమారుడు తండ్రి కంటే తక్కువ వాడను కాను. తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడు. మేము ప్రేమ బంధంలో ఉన్నాం. మరి ఒక ఆఫీసరు సబార్డినేట్ అనే బంధంలో మేము లేము, లేకుంటే ఒక యజమాని సేవకుడు అనేటువంటి ఆ బంధంలో మేము లేము. కానీ తండ్రి కుమారుల అనుబంధంలో ఉన్నాం. తండ్రి ఏమి చేస్తున్నాడో అవన్నీ కూడా మరి నాకు కూడా మరి ఆ తండ్రి చేస్తున్న కార్యాలన్నీ నాకు తెలుసు. అందును బట్టి మరి అనేకమైన కార్యాలు తండ్రి నాకు మరి కనపరుస్తా ఉన్నాడు. వీటికంటే గొప్ప కార్యాలు కూడా ఆయన నాకు అగపరుస్తాడు. అసలు అది ఎంత గొప్ప కార్యం నాకు మరి బయలుపరచబడుతుందంటే, తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించునో. హల్లెలూయా. తండ్రి ఏమి చేయగల సమర్థుడండి? మృతులను లేపి బ్రతికించగల సమర్థుడు. అలాగే కుమారుడును తనకు ఇష్టము వచ్చిన వారిని బ్రతికించును కదా. The ultimate the thing. తండ్రి ఏం చేయగలడు? మృతులను బ్రతికించగలడు, చనిపోయిన వారిని లేపగలడు, చనిపోయి మరి మృతులైపోయిన వారిని కూడా, మంటి అయిపోయిన వారిని కూడా ఆయన బ్రతికించగలడు. అలాగుననే కుమారుడు కూడా బ్రతికించగలిగిన శక్తి కలిగి ఉన్నాడు. తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరూ కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. ఇంకా మరొక సత్యం చెప్తా ఉన్నాడు. మరి తండ్రి వల్లే, మరి నేను కూడా అదే లైన్స్ లో తండ్రి వల్లే ఏమై ఉన్నాడో, తండ్రి ఏమై ఉన్నాడో నేను అదే కలిగి ఉన్నాను. గాని మరి తండ్రి ఇక్కడ నాకు ఒక ప్రత్యేకమైన మరి కార్యం అప్పచెప్పి ఉన్నాడు. ఈ లోకానికి తీర్పు తీర్చే పని తండ్రి చేయటం లేదు, కానీ మరి ఈ లోకానికి ఈ తీర్పు తీర్చే సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. ఎందుకు? కుమారుడు కార్యము జరిగిస్తుంటుండగా తండ్రికి ఘనత వస్తున్నది. కుమారుని ఘనపర్చిన వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. ప్రత్యేకంగా వాళ్ళు అనుకుంటున్నారు, తండ్రిని మేము ఘనపరుస్తున్నాం, తండ్రిని మేము గొప్ప చేస్తున్నాం, తండ్రి నామాన్ని మేము మరి పదే పదే పలుకుతున్నామని మీరు అనుకుంటున్నారు. కానీ కుమారుని మీరు ఘనపరచకపోతే తండ్రి కూడా ఘనపరచబడడు. ఆయనకు ఘనత రావాలంటే కుమారుడైన నా ద్వారా మాత్రమే ఘనపరచగలడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు తన తండ్రి యందు మీరు ఎలా విశ్వసించగలరంటే, నా మాటలు నేను ఏదైతే బోధిస్తున్నానో, తండ్రి యొద్ద నుంచి ఏది నేను విని ఉన్నానో, తండ్రి ఏది చేయుట నేను చూచి ఉన్నానో, ఏదైతే మాట్లాడుతున్నానో, నా మాట విని, నేను ఏది తండ్రి గురించి చెప్పుతున్న ప్రతి మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు. మీకు ఒకసారి తండ్రి గురించిన విశ్వాసం మీకుంది కాదు. ఆ విశ్వాసం ఎలా ఉండాలంటే, నన్ను తండ్రి పంపించాడు అనే విశ్వాసంలోకి మీరు వస్తే గనక మీరు నిత్య జీవము గలవారుగా మార్చబడతారు. మీరు అనుకుంటున్నారు తండ్రి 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 అని పలుకుతూ మరి సరైన విధంగా మీరు జీవించడం లేదు. కానీ నన్ను మరి నేను ఏదైతే తండ్రి వద్ద నుంచి పంపబడిన వాడనై ఏదైతే మరి నేను పొందుకున్న బోధన మీకు చేస్తున్నానో, ఈ మాటల యందు, నేను చెప్తున్న ఈ మాటల యందు, ఈ క్రియల యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. నేను తీర్పు తీర్చడానికి వచ్చాను, కానీ ఆ తీర్పులో నుంచి ఈ యొక్క జీవంలోకి మీరు వెళ్ళాలంటే మీరు చేయవలసిన పని, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి ఆ జీవములోనికి దాటించబడటానికి, నిత్య జీవంలోకి వెళ్ళటానికి మరి ఒకే ఒక మరి ఆ యొక్క కార్యం ఏంటంటే మీరు నన్ను విశ్వసించాలి. తండ్రి ద్వారా పంపబడిన నన్ను మీరు విశ్వసిస్తే ఆ యొక్క తీర్పులో నుండి నిత్య జీవములోకి వెళతారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనము చూడగలము. ఇంకా ప్రభు అంటున్నాడు, మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అరే, మృతులు, చనిపోయిన వారు, సమాధి చేయబడిన వారు, మంటికి మన్నైన పోయిన వారికి కుమారుని శబ్దము వినపడుతుందట. ఆ వినే గడియ వచ్చేసి ఉన్నదట, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని. ఎవరైతే మరి దేవుని యందలి భయభక్తులు కలిగి సమాధి చేయబడి ఉన్నారో వారందరూ కూడా ఒక దినాన ప్రభు రెండవ రాకడలో వచ్చినప్పుడు, ఆ కడబొర మ్రోగినప్పుడు ఆ స్వరము విని మరి వారందరూ కూడా లేస్తారట. దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మృతులైపోయిన వారు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చి ఉన్నది, వచ్చుచున్నది, వచ్చి ఉన్నదని ప్రభు చెప్తా ఉన్నాడు. ఎలాగు తానంతట తానే జీవము గలవాడై ఉన్నాడు, అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. ఈ నిత్య జీవానికి తీసుకుని వెళ్ళాలంటే, నిత్య జీవానికి మిమ్మల్ని అందరినీ నేను తోడుకొని వెళ్ళాలంటే అధికారం నేను పొందుకున్నాను. ఏమి అధికారం అంటే తండ్రి జీవము గలవాడు, నిరంతరము జీవించుచున్నవాడు, ఆ యుగ యుగములు ఆయన సజీవుడు, యుగ యుగములు ఆయన జీవము గల యెహోవా అయి ఉన్నాడు, ఆ జీవాధిపతి అయి ఉన్నాడు. ఆయన ఎటువంటి విధంగా జీవము గలవాడై ఉన్నాడు, కుమారుడనైన నేను కూడా నా అంతట నేనే జీవము గలవాడినై ఉండుటకు. హల్లెలూయా. తండ్రి యొద్ద నుంచి జీవాన్ని నేను పొందుకోలా, నేను కూడా తండ్రితో పాటుగా ఎలాగున తండ్రి జీవము గలవాడై ఉన్నాడు, నేను కూడా అటువంటి జీవము గలవాడై ఉండుటకు అధికారము పొందుకొని ఉన్నాను. మరి నేను మనుష్య కుమారుడుగా వచ్చాను, కానీ తీర్పు తీర్చుటకు ఈ అధికారం నేను పొందుకున్నాను. ఎవరెవరు నా యందు విశ్వసించరో వారందరికీ తీర్పు తీర్చడానికి నేను మరి ఆ యొక్క అధికారము పొందుకుని ఉన్నానని ప్రభు ఇక్కడ ఒక గొప్ప సత్యము చెప్తా ఉన్నాడు. ఒక అద్భుతం గురించి మాట్లాడుతున్నాడు. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు. హల్లెలూయా. ఇప్పుడు దీనికి మీరు ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ ఈ భూమి మీద నేను చేసే ఈ యొక్క స్వస్థతలకు మీరు ఆశ్చర్యపోతున్నారు. కానీ ఒక ఆత్మ కార్యం ఉంది, ఒక అద్భుత కార్యం ఉంది. చనిపోయిన వారు, సమాధి చేయబడిన వారు, మంటిలో ఉన్న వారందరూ కూడా మరి శబ్దము విని, ఆ శబ్దము విని మరి మేలు చేసిన వారు జీవ పునరుద్ధానికి వెళతారు. కీడు చేసిన వారు మరి ఆ యొక్క తీర్పు పునరుద్ధానానికి బయటికి రానై ఉన్నారు. ఇది ఈ అద్భుతం జరగబోతా ఉన్నది. ఆ మృతులైన వారికి నా శబ్దం వినబడబోతా ఉన్నది. మరి వారు ఆ శబ్దము విని ఆ మృతులలో నుండి బయటకు వచ్చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. మానవుడు జయించలేదంటే అండి, మరణమును జయించలేడు అన్నిటినీ కదా. మరణం అనేక మందిని చంపగలడు, అనేక మంది ప్రాణాలు తీయగలడు, కానీ జీవము పోయలేడు కదా, ప్రాణాన్ని పోయలేడు. ప్రాణదాత కేవలము దేవుడు మాత్రమే. మరి ఆ దేవుడు కుమారుని రూపంలో వచ్చిన క్రీస్తు ప్రభు మాత్రమే జీవ ప్రదాత అయి ఉన్నాడు. హల్లెలూయా. ఆయనను విశ్వసించామా నిరంతరము జీవించేవారుగా, అనిత్య జీవము కలివారుగా మనం మార్చబడుతున్నాము. హల్లెలూయా. ఏమంటున్నాడు ఆయన? నన్ను నమ్మిన వాడు నిత్య జీవానికి వెళతాడు. మరి ఆ దినాన వాడు చనిపోయినా కూడా నా స్వరము వింటాడు, నా స్వరము విని తిరిగి లేస్తాడు. ఒకవేళ నిజంగా నన్ను విశ్వసించిన వాడైతే గనక వాడు లేచిన వాడు ఏం చేయబడతాడు? జీవ పునరుద్ధానానికి వెళ్ళిపోతాడు. ఒకవేళ నన్ను విశ్వసించలేదా, వాడు కూడా లేస్తాడు. వాడెక్కడికి వెళతాడు? తీర్పు పునరుద్ధానానికి బయటికి వస్తారు. సమాధుల్లో పెట్టబడిన వారందరూ కూడా బయటికి వస్తారు, తీర్పు తీర్చబడటానికి వస్తారు. ఆ తీర్పు తీర్చినప్పుడు మరణ పునరుద్ధానానికి మరి కొద్దిమంది తీర్పు పునరుద్ధానానికి వెళ్ళిపోతున్నారు, కొద్దిమంది మరి జీవ పునరుద్ధానానికి వెళ్తున్నారు. హల్లెలూయా. నీకు నాకు దేవుడి కృపిచ్చాడండి. మనం బ్రతికున్న చనిపోయిన ప్రభువారమై ఉన్న నిరంతరం మనం జీవించేవారు. మనకి చావు లేదండి. ఇక్కడ కనుమూస్తామంతే, ఇక్కడ మరణ నిద్రపోతామంతే. మన ఆత్మకు చావు లేదు, మన ఆత్మ జీవింపబడింది. ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించామో, యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడుగా మనము అంగీకరించామో, మనమేమైపోయాం? నిత్య జీవము గలవారమైన. ఇక మన మీద చావు మన మీద అధికారము చేయలేదు, చావు మన మీద ప్రభుత్వం చేయలేదు. హల్లెలూయా. ఈ శరీరాలను విడిచి వెళ్ళిపోతాం అంతే. ఈ మంటి శరీరాలను విడిచి వెళ్ళిపోతాం, ఆ యొక్క నిత్య మహిమకు వెళ్ళిపోతాం. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నా అంతట నేనే ఏమీ చేయలేను, నేను వినునట్లుగా తీర్పు తీర్చుచున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది. అంటే ప్రభు చెప్తున్న మాట, నేను ఏమి వింటున్నానో తండ్రి యొద్ద నుంచి కదా. ప్రతిదినము ప్రభు వేకుజామున ఇంకా పెందల కాడ ఉండగానే లేచి వెళ్ళి మరి ప్రార్థనలో గడిపేవాడంట. రాత్రంతా ప్రార్థనలో గడిపేవాడంట. అసలు ఆ ప్రార్థనలో ఏమి ప్రార్థన చేసేవాడు? నిరంతరము అయ్యా ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పేసి ప్రార్థించేవాడా? కాదండి. ఆయన తండ్రి ఏం చెప్తాడో ఆ దినం కొరకు మరి ఏమేమి కార్యాలు చేయాలో, ఏమేమి బోధ చేయాలో తండ్రి మాట్లాడుతా ఉంటే కుమారుడు శ్రద్ధగా మాటలు వింటూ తండ్రి ఏం కార్యాలు చేసినా అవన్నీ కనులారా చూస్తూ వాటన్నిటిని కూడా ఈ భూమి మీద జరిగించాడండి. ప్రార్థనలో మనం చాలా సార్లు మనం అనుకున్న ఎన్ని దేవుడికి చెప్పేసి అది చేయి ప్రభా, ఇది కావాలి ప్రభా అని చెప్పేసి చాలా ఒక లిస్టు, మనం సరుకుల లిస్టు రాస్తాం కదా, ఆ చాంతాడంత లిస్టు దేవుడి దగ్గర పెట్టేస్తాం. కానీ తిరిగి ప్రభు ఏం చెప్తున్నాడో మనము దానికి ప్రాధాన్యత ఇవ్వము. ఎప్పుడైనా సరే ప్రార్థనకు వెళ్ళిన తర్వాత కొద్దిసేపు ఆయన సన్నిధిలో మనము కనిపెడుతూ కూర్చోవాలి. కొన్నిసార్లు చాలా క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ విషయమై జవాబు పొందుకోవటానికి మనం కనిపెట్టే ప్రార్థన చేయబద్ధులమైన, ఇది చాలా ప్రాముఖ్యమైనది. నా జీవితంలో నేను నేర్చుకున్నటువంటి గొప్ప సత్యం అది. ప్రార్థన చేసి ముగించి ఆమేన్ అని చెప్పటం కాదు, కానీ ప్రార్థన అయిపోయిన తర్వాత ఆయన సన్నిధిలో మౌనంగా ఆయన ఏం మాట్లాడతాడో, ఏమి బయలుపరుస్తాడో, ఏమి జవాబిస్తాడో, మరి దానికి సంబంధించిన ఏమి సొల్యూషన్ మనకు దొరుకుద్దో ఆయన సన్నిధిలో మనం కనిపెట్టి ఉండాలండి. ఆ సమయంలో ఏమవుద్దో తెలుసా, మనకు ఒక గాఢ నిద్రలాగా వచ్చేస్తది. గాఢ నిద్రలాగా వచ్చేసి మరి దేవుని యొక్క స్వరం వినటానికి ఒక కలను, ఒక దర్శనమో, మరి లేకుంటే ఒక వాక్యమో ఏదో ఒకటి దేవుడు మనకి బయలుపరుస్తాడు. అందుకే కనిపెట్టబద్ధులమైన కుమారుడు రాత్రంతా చేసే ప్రార్థనలు, తండ్రి నన్ను నేను విననట్లుగా, నేను ఏమి వింటున్నానో తండ్రి నాకు ఏది నాతో మాట్లాడుతున్నాడు, ఏది నాకు బయలుపరుస్తున్నాడు, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని. హల్లెలూయా. ఎవ్రీ మినిట్ కూడా తండ్రి కుమారుడు ఏకమై ఉన్నాడనే స్పృహతోటి, నేను తండ్రితో ఏకమై ఉన్నాను, నేను తండ్రితో సపరేట్ గా లేను నేను, కాబట్టి ఆయన చిత్తమే చేస్తాను. ఎవ్రీ మినిట్, ప్రతి ఒక్క నిమిషం కూడా ఈ భూమి మీద నేను తండ్రి చిత్తమే చేస్తాను గాని నా సొంతమైనది నా ఇష్ట ప్రకారము చేయగోరను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడు కూడా ఈ మనసు కలిగి ఉండాలండి. నేను క్రీస్తుని పోలే నడవాలి, క్రీస్తు మాటలే పలకాలి, క్రీస్తు వలె నేను జీవించాలి. క్రీస్తు ఎలాగున ఈ భూమి మీద జీవించాడో నేను కూడా ఆయనను పోలి నడవాలి కదా. పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడవాలి. మరి పౌలును పోలి ఎందుకు మనం నడవాలి? క్రీస్తును పోలి నడిస్తే అయిపోయేది కదా. మనం కూడా మరొక పౌలులాగా మనం స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా, నేను క్రీస్తును పోలి నడుచుచున్నానని పౌలు ఇచ్చిన స్టేట్మెంట్ మనము కూడా ఇవ్వగలగాలి. ప్రభు సాక్ష్యం ఇస్తున్నాడు, నేను తండ్రిని పోలి నడుస్తున్నాను, తండ్రి మాట్లాడిన మాటలు, తండ్రి బయలుపరిచిన వాటిని, తండ్రి కనపరిచిన వాటిని, తండ్రి ఏమి చెప్పాడో దానిని విని నేను జరిగిస్తా ఉన్నాను. నా తండ్రి చిత్త ప్రకారమే చేయగోరుదును, నా సొంత ఇష్టాన్ని నేను నెరవేర్చను అని ఇక్కడ ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనము చూడగలము కదా. మనము అందరము కూడా నిత్య జీవానికి వారసులుగా మనం చేయబడాలి. ఆ పునరుద్ధాన దినాన అందరూ సమాధుల్లోంచి బయటకు వచ్చే దినాన ఆ కడబోర మ్రోగిన దినాన ఎక్కడికి మనం వెళ్ళాలండి? మనం అందరం కూడా జీవ పునరుత్థానానికి వెళ్ళాలి. ఇది రెండవ రాకడ కాదు, కానీ తర్వాత తీర్పు సమయంలో జరిగేటువంటి కార్యము. రెండవ రాకడలో మరి ప్రభుకి ఎవరు మరి ఆయన విశ్వసించారో వారందరూ కూడా నిత్య ఆ యొక్క పెండ్లి విందుకు వెళతారు. ఆ ఏడేండ్లు పెండ్లి విందుకు వెళతారు. తర్వాత ఎప్పుడో జరిగే కార్యం ఇది. ఆ యొక్క కీడు పునరుత్థానము, మేలు పునరుత్థానం అనేది ఆ జీవ పునరుత్థానము తర్వాత నెక్స్ట్ స్టెప్ లో జరిగేది. ఆ తీర్పు తీర్చబడేది ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రజకు కూడా తీర్పు తీర్చబడే సమయం వేరే ఉన్నది. కనుక మరి కుమారుడు తండ్రి ఏకమై ఉన్నాడు. ఈ ఉదయకాలం మనం ఏం నేర్చుకోవాలంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మతో మనము కూడా ఏకమై ఉన్నాం. ఈ ఆత్మదేవుడు మరి మనలో కార్యము జరిగిస్తుండగా తండ్రితో కుమారుడితో మనల్ని అనుసంధానింప చేస్తున్నాడు. కనెక్షన్ లోకి మనం తీసుకుని వస్తున్నాడు. ఈ కనెక్షన్ లేకపోతే క్రీస్తు కొరకు మనం జీవించలేము. హల్లెలూయా. ఆత్మ దేవుని యొక్క ఈ ప్రత్యక్షత, ఆత్మ దేవుని యొక్క తాకిడి, ఆత్మ దేవుని యొక్క మరి ఆ యొక్క అనుభవం మనకు లేకపోతే ఈ యొక్క క్రైస్తవ యాత్రలో క్రీస్తును వెంబడించుకుంటూ మనం వెళ్ళలేము. హల్లెలూయా. మనమందరం కూడా నిత్య జీవానికి వారసులము. ఇక్కడ జీవించినంత కాలము ప్రభు కొరకే జీవిస్తాము. కన్ను మూసినా కూడా ప్రభు సన్నిధిలో ఆ నిత్య మహిమలో యుగ యుగములు జీవిస్తాము. అంటే కృప మన కుటుంబాలందరికీ దేవుడు అనుగ్రహింప చేయును గాక. ఆమేన్.